ఇక్కడ విషయం ఏంటంటే Tirupati లడ్డు విషయంలో టీడీపీ పెద్ద రాద్ధాంతం చేసింది, జనసేన కానీ టీడీపీ కానీ పెద్ద రాద్ధాంతం చేసింది. మరి దీనిపైన నిజంగా టీడీపీ ప్రభుత్వం కానీ ఇటు కూటమి ప్రభుత్వం కానీ ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది ఒకసారి చూద్దాం. Tirupati ఘటన దురదృష్టకరం, తొక్కిసలాటపై ఏపీ సీఎం విచారం, క్షతగాత్రులను పరామర్శించిన చంద్రబాబు నాయుడు, అధికార తీరుపై ముఖ్యమంత్రి సీరియస్, ఆసుపత్రికి తీసుకెళ్లడంతో ఆలస్యమైన అసహనం, తీసుకెళ్లడంలో ఆలస్యం పైన అసహనం, క్షతగాత్రులకు రాష్ట్ర మంత్రుల పరామర్శ, ఆసుపత్రికి వెళ్లి సత్యప్రసాద్, అనిత, పార్థసారథి అనం. ఏపీ ప్రభుత్వం రూపాయలు 25 లక్షల ఎక్స్గ్రేషియా ఘటనపై రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ దిగ్భ్రాంతి. ఈ గుళ్ళ విషయంలో సరే లడ్డూలా అనుకోకుండా కలిసిందా నెయ్యి ఏదన్నది విషయం పక్కకెడితే, గుడి విషయంలో రాజకీయం చేయొద్దు ఎప్పుడు కానీ. గుళ్ళ విషయంలో, దేవుని విషయంలో రాజకీయం చేయొద్దు. మీరు ఏది చేసినా కానీ మళ్ళీ మీకు గుర్తు. ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ రాజకీయం చేస్తుంది, చెయ్యొద్దు అని చెప్తున్నా అంతే. అప్పుడు లడ్డు అయినా కానీ సరే అపవిత్రం చేయాలని ఎవరు అనుకోరు. కావాలని ఒకవేళ ఇప్పుడు బ్రాండ్ ప్రతి ఒక్కరు వీళ్ళు టెస్ట్ చేస్తారు, దానికి సంబంధించిన ల్యాబ్ టెస్ట్ చేస్తారు, అయిపోద్ది. కానీ కలవకుండా కలిస్తే కలవచ్చు, కాకపోతే గుడి విషయంలో ఎవరు రాజకీయం చేయొద్దు. తొక్కిసలాటలో ఏపీ ప్రభుత్వం వాళ్ళకు 25 లక్షల ఎక్స్గ్రేషియా అప్పచెప్పింది.